TV999 news కి స్వాగతం. ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి చర్ల వైపుగా వస్తున్న ఓ కుటుంబానికి ప్రమాదవశాత్తు చర్ల సరిహద్దుల్లో టూ వీలర్ మ్యాజ్ ఎదురుగా ఢీకొనడంతో అక్కడికక్కడే ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో నియోజకవర్గ పర్యటన నిమిత్తం అటుగా వెళుతున్న భద్రాచలం శాసనసభ్యులు వెంటనే తమ వాహనాలను ఆపి క్షతగాత్రుల ఆరోగ్య స్థితిగతులను పరిశీలించి తన వ్యక్తిగత సహాయకులు గన్మెన్ల సహకారంతో దగ్గరలోని సత్యనారాయణపురం ప్రభుత్వ వైద్యశాలకు తరలించే క్రమంలో స్వయంగా క్షతగాత్రులను మోసుకుంటూ అంబులెన్స్లో ఎక్కించేందుకు కృషి చేస్తూ అభాగ్యులకు ఆసరగా మానవీయ సహాయకులుగా నిలిచారు ప్రజా వైద్యులు, ప్రజాసేవకులు మన శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు.
ఆ బ్యాగ్ తీయండి తమ్ముడు, ఆ బ్యాగ్ తీయరా, బ్యాగ్ తీసి అందజేయండి పాపం.
ఇలా బాగానే ఉంది, బాగానే ఉంది.
మొఖం తగిలే దెబ్బలు ఏమన్నా తగిలినా?
డైరెక్ట్ అదే
మడకాదుగా నాన్న ఇదంతా.
ఏం కాదు కానీ గుర్తుంటాయి కానీ అయ్యి అత్త అంత చిమ్మి తగిలినాయి.
ఓ చేయి కింద తగిలింది.
మనం వెనక పక్కున్న వాళ్ళం అంత చిమ్మినాం కదా.
తలకాయ మా మోకాలు కూడా తగిలింది. కాలు వాసింది చూడు, కాలు వాసేసింది.
ఫోన్ చేశారు అంబులెన్స్ కి? ఇక్కడ రాలేదా?
ఇదిగో ఇక్కడ గుద్దుకున్నా.
నా కాడ తగిలింది, మా ఆయన కూర్చున్నాం కదా.
నేనేం చెప్పా సడన్.